శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెద్దకాకాని, గుంటూరు జిల్లా. కార్తీక మాసం నిత్య పరోక్ష సేవ అభిషేక పథకం అక్టోబర్ 22వ తేదీ నుండి నవంబర్ 20వ తేదీ వరకు 1000 రూపాయలు చెల్లించిన భక్తులకు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం భక్తులకు పరోక్ష పద్ధతిన వారి గోత్రనామాలతో అభిషేకం జరిపించి కార్తీక మాసం అనంతరం శ్రీ స్వామివారి శేషవస్త్రం మరియు పంచకజ్జాయ ప్రసాదం పోస్టులో పంపించబడును. ఈ కార్తీక మాసంలో ఆటి సోమవారాలు, పౌర్ణమి రోజు మినహా ఇతర దినములలో ప్రత్యేక క్యూ లైన్ నందు శ్రీ స్వామివారి దర్శనమునకు అనుమతించబడును. కార్తీక మాసం పరోక్ష అభిషేక పథకంలో పాల్గొను భక్తులు 1000 రూపాయలు దేవస్థానం కార్యాలయం నందు కాని లేదా AP temples website లో శ్రీ మల్లేశ్వర స్వామి టెంపుల్, పెదకాకాని, గుంటూరు అని సెర్చ్ చేసి ఆన్లైన్ ద్వారా డిపాజిట్ చేసి ట్రాన్సాక్షన్ ఐడి మరియు మీ గోత్ర నామాలను దేవస్థానం ఫోన్ నంబర్ 7337428753 ఈ నంబర్కు ఫోన్ చేసి నమోదు చేసుకుని శ్రీ స్వామివారి సేవలో తరించగలరు. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెదకాకాని, గుంటూరు జిల్లా.
నమస్కారం, CITY NEWS కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పవిత్ర కార్తీక మాసం చివరి సోమవారం వేడుకలు గుంటూరులో వైభవంగా సాగాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి చేరుకున్నారు. కుటుంబ సమేతంగా కార్తీక దీపాలు వెలిగించారు. భక్తి శ్రద్ధలతో విశేష అభిషేకాలు, పూజలు చేపట్టారు. కార్తీక దీపకాంతులతో శివాలయాలు కలకల్లాడాయి. శివనామ స్మరణతో శైవక్షేత్రాలు మార్మోగాయి. పవిత్ర కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పూజలు చేసిన వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
కాలు పెట్టుకోవాలి, కాలు పట్టుకోవాలి.
శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ.
శ్రీ సిద్ధేశ్వరి పీఠపాలిత ఓంకార క్షేత్రం, బ్రాడీపేట, గుంటూరు. ఈ క్షేత్రంలో కార్తీక మాసం అత్యంత వైభవయుతంగా జరుగుతోంది. ఇవాళ రోజున కార్తీక సోమవారం, ఆఖరి సోమవారం. చాలామంది భక్తులు ఉదయం నుంచే నాలుగో జాము నుంచే స్వామివారి దర్శనం చేసుకోవడానికి నాలుగో జాము నుంచే ఓంకార క్షేత్రానికి విచ్చేసి స్వామివారి సేవలో తరించి స్వామివారి దీపారాధనలు, దానాలు, తర్వాత అభిషేకాలు, అర్చనలు కార్యక్రమాలు అన్నీ చేసుకొని స్వామివారి సేవలో తరించుతున్నారు. రేపటి రోజున మాస శివరాత్రి. ఈ బ్రాడీపేట ఓంకార క్షేత్రంలో సాయం సంధ్యా సమయంలో శ్రీ ఓంకారేశ్వర స్వామివారిని జ్యోతిర్లింగార్చన రూపంలో స్వామివారిని పూజ జరుగుతుంది. యావన్ మంది భక్తులు ఈ బ్రాడీపేట ఓంకార క్షేత్రానికి వచ్చేసి ఆ స్వామివారి సేవలు తరించవలసిందిగా కోరుతున్నాము. అలానే కార్తీక అమావాస్య గురువారం నాడు శ్రీ గంగా భువనేశ్వరి సమేత ఓంకారేశ్వర స్వామివారికి శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అందరూ భక్తులు ఈ బ్రాడీపేట ఓంకార క్షేత్రానికి 20వ తారీఖు గురువారం నాడు విచ్చేసి ఆ ఓంకారేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించి స్వామివారి కార్తీక సమారాధన భోజనాన్ని స్వీకరించవలసిందిగా యావన్ మంది భక్తులను కోరుచున్నాము. అలాగే పోలివర్గం గురించి వివరణ. ఈ పోలివర్గము మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కార్యక్రమం ఇది. అందరూ యావన్ మంది.
హిందూపురంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై దాడి ఘటనకు నిరసనగా గుంటూరులో ఆందోళన జరిగింది. వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు, వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా మీడియాతో మాట్లాడారు. టీడీపీ ఆఫీస్ దాడి కేసును రీఓపెన్ చేసి మరీ అక్రమ అరెస్టులు చేస్తున్న కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై జరిగిన విధ్వంసం విషయంలో చూసి చూడనట్లు వ్యవహరిస్తుందని అన్నారు. హిందూపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. అడ్డుకునేందుకు ప్రయత్నించిన వారిపైన దాడి చేశారు. గతంలో టీడీపీ కార్యాలయంపై దాడి జరిగితే ఆ కేసును రీఓపెన్ చేసి మరీ అమాయకులను జైలుకు పంపించారు. కేవలం మీ ఆఫీస్ పై దాడి జరిగిందని వేధింపులకు దిగారు. మరి ఇప్పుడేం చేస్తుందని ఏంటని వారు సూటిగా ప్రశ్నించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు నిన్న అనుకుని అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరసన వ్యక్తం చేయటం జరిగింది. ప్రధానంగా ఈ నిరసన వ్యక్తం చేయటానికి గల కారణం, నిన్నగాక మొన్న హిందూపురంలో వైసీపీ కార్యాలయం మీద పెద్ద ఎత్తున తెలుగుదేశం నాయకులు దాడి చేయటం, మా ఆఫీసును ధ్వంసం చేయటం, దానితో పాటు అడ్డం వచ్చిన వాళ్ళని కొట్టేటటువంటి ప్రయత్నం చేయటం మనం విజువల్స్లో చూశాం. ఆ తర్వాత ఈ దాడిని ఖండిస్తూ నిరసన తెలియజేయాలనే ఉద్దేశంతో మా నాయకులందరూ కూడా ఆఫీస్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే నిన్న వైసీపీ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకున్నటువంటి విషయాన్ని కూడా మనం టీవీలో చూశాం. అప్రజాస్వామికంగా ఇది చాలా దారుణమైనటువంటి సంఘటనగా వైసీపీ భావిస్తుంది, రాష్ట్రంలో ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, తెలుగుదేశం ఆఫీసు మీద రాళ్లు వేశారని, దాడి చేశారని ఎప్పుడో మా ప్రభుత్వంలోనే కేసు పెడితే మళ్ళా ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత, వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసును రీఓపెన్ చేసి దానిలో సెక్షన్లు మార్చి చాలామంది ఇన్నోసెన్స్ని తీసుకువెళ్ళి కొట్టడం, బెయిల్ రాకోకుండా నిరోధించటం, నెలలు తరబడి వారిని జ్యుడిషియల్ కస్టడీలో ఉంచేందుకు పోలీసు యంత్రాంగం, ప్రభుత్వం పనిచేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అంటే మీ ఆఫీస్ మీద ఏదో దాడి జరిగిందని చెప్పేసి మమ్మల్ని అంత వేధించే ప్రయత్నం చేశారే.
మరి ఈ కూటమి ప్రభుత్వం అరాచకాలు మితిమీరిపోతున్నాయి. వాళ్ళు గెలిచి సంవత్సరంన్నర అవుతుంది. ప్రజల మీద కానీ, ప్రజల కోసం మంచి చేయటానికి కానీ ఎక్కడా కూడా ఆలోచన విధానాలు కానీ, లేకపోతే రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేద్దామని చెప్పి ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు. వాళ్ళకొక్కటే, ఏ నియోజకవర్గంలో బలపడి ఉన్నారో, ఏ నియోజకవర్గంలో వాళ్ళు బలహీనంగా ఉంటున్నారు అని చెప్పి వాళ్ళు గుర్తించారో అప్పుడు అక్కడ దాడులు, నిన్న జరిగిన హిందూపురం దాడిలో మీరు చూస్తున్నారు మరి ఏ విధంగా బాలకృష్ణ గారు మరి దాదాపుగా 50 మందిని పంపించి ఆఫీస్ని మరి ఎలా ఇది చేశారో మీరు అందరు చూశారు. ఎందుకు ఈ సంస్కృతిని ఇంకా పెంచుకుంటా పోతున్నారు? ఎందుకు మీకు భయం పట్టుకుందా? ఇన్నిసార్లు గెలిచి మళ్ళీ హిందూపురం ఉన్న ఇన్ఛార్జ్ మీదో లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ మీద దాడి చేస్తే మిగతా వాళ్ళు ఎవరు బయట రాకుండా ఉంటారని చెప్పి మీరు చేస్తున్న ప్రతి ఒక్క అరాచకం కానీ, మీరు చేస్తున్న ప్రతి ఒక్క ఇబ్బంది కానీ గుర్తుపెట్టుకుంటున్నాం. ఎక్కడ కూడా మర్చిపోయే పరిస్థితులు లేరు. మర్చిపోవడానికి సర్లే పోనీలే అని చెప్పి ఎక్కడైనా మేము ఊరుకున్నా కూడా మళ్ళీ దానికి మించి ఇంకా దాడులు చేస్తా ఉన్నారు. ఆ సంస్కృతిని పెంచుతానే ఉన్నారు కానీ ఎక్కడా కూడా తగ్గించే పరిస్థితుల్లో లేరు. దీని విధంగా ప్రజల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు.
డ్రగ్స్ నిరోధంపై అవగాహనకు సంకల్పం పేరుతో కార్యక్రమాలు నిర్వహించినట్లు గుంటూరు ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. మంగళవారం అమరావతి విట్ ఫెస్టిలో ఈ కార్యక్రమం నిర్వహించినట్లు చెప్పారు. ఈ మేరకు డ్రగ్స్ విక్రయిస్తున్న 6 సభ్యుల ముఠాను సోమవారం పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ వివరాలను ఎస్పీ వకుల్ జిందాల్ మీడియాకు వెల్లడించారు. నిందితుల నుంచి 17 గ్రామాల MDMA drugs స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ ముఠా బెంగళూరు నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి ఇక్కడ సరఫరా చేస్తున్నారని, బెంగళూరులో డ్రగ్స్ తయారీదారులను గుర్తించాల్సి ఉందని చెప్పారు. గంజాయి డ్రగ్స్ ముఠాపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు.
డ్రగ్స్ మీద, గాంజాయి మీద ఎక్కువ ఫోకస్ చేసి ఇవి సరఫరా చేయకుండా అన్ని రకాల దాని మీద ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. ఆ ఎఫర్ట్స్ భాగంగా 17 గ్రామ్స్ MDMA seize చేయడం జరిగింది. సో మనకి వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పరంగా అన్నపూర్ణ కాంప్లెక్స్ బూదంపాడు బైపాస్ దగ్గర ఒక ప్లేస్లో రేడ్ చేస్తే అక్కడ ఆరుగురు ముద్దాయిలు మనకి 17 గ్రామ్స్ MDMA డ్రగ్తో, సింథటిక్ డ్రగ్తో దొరికారు. సో ఈ 17 గ్రామ్స్ MDMA ఏదైతే ఉందో వాళ్ళు బెంగళూరు నుంచి తేవడం జరిగింది. సో బెంగళూరు నుంచి తెచ్చి వాళ్ళు లోకల్గా ఇక్కడ ఎవరైతే కొంతమంది అమ్మేవారు ఉన్నారు, కొంతమంది సొంతంగా కూడా అలవాటు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అమ్మే ప్రయత్నంలో మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో 6 మెంబర్స్ అక్యూజ్డ్ ను అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో A1 Anil అనే అతను దగ్గర 9 గ్రామ్స్ MDMA seize చేయడం జరిగింది. అదేవిధంగా A4 Naveed అనే అతని దగ్గర 8 గ్రామ్స్ MDMA seize చేయడం జరిగింది. మొత్తం 17 గ్రామ్స్ MDMA. ఈ MDMA వాళ్ళు బెంగళూరులో ఒక ఫరాజ్ ఖాన్ అనే అతని దగ్గర నుంచి 34,000 రూపీస్ ఇచ్చి 34,500 రూపీస్ పేటిఎం ద్వారా ఇచ్చేసి తీసుకొచ్చి ఇక్కడ రోషన్ అనే అతను నవీద్ అనే అతనికి ఇచ్చే క్రమంలో వాళ్ళ ద్వారా ఫర్దర్ గా గురు అండ్ రితేష్ కి ఇచ్చే క్రమంలో మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఆరుగురిని ఒకే చోట మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో MDMA అనేది చాలా చాలా డేంజరస్, చాలా చాలా హై వాల్యూ డ్రగ్. అది సింథటిక్ డ్రగ్ కింద వస్తుంది. అంటే అది ఎక్కడో ఇది మ్యానుఫ్యాక్చర్ చేయాలి, ఒక కెమికల్ ప్రాసెస్ ద్వారా దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేసి వాళ్ళు సరఫరా చేస్తుంటారు. అది చిన్న క్వాంటిటీ ఉన్నా కూడా చాలా హై ఇంపాక్ట్ దానికి ఉంటుంది. ఇది కన్జ్యూమ్ చేసే వాళ్ళకి దాంతో అడిక్షన్ అవుతుంది. సో వాళ్ళు MDMA ఎప్పుడు కూడా వాళ్ళకు అంటే ఏదో విధంగా ఏదో రకంగా వాళ్ళకి మత్తులో ఉండడమే అనేది వాళ్ళ లక్ష్యం అవుతుంది. సో దీంట్లో ఆరుగురు ముద్దాయిలలో ఎవరైతే ఈ శ్రవణ్ అనే ఉన్నాడు, బెంజమిన్ శ్రావణ్ అనే అతను ఉన్నాడు A2, అతని మీద పెదకాకాని PS లో ఆల్రెడీ ఒక గాంజా కేసు ఉంది. షేక్ రోషన్ అనే అతని మీద ఇంతకు ముందు 2 కేసులు ఉన్నాయి. నగరంపాలెంలో ఒకటి MDMA కేసే ఉంది. అదేవిధంగా గుంటూరు SCV station లో కూడా, అంటే ఎక్సైజ్ స్టేషన్ లో కూడా ఒక గాంజా కేసు ఉంది. నవీద్ అనే అతని మీద కూడా MDMA case ఉంది నగరంపాలెం పోలీస్ స్టేషన్ లో. సో ఇంతకు ముందు కూడా
వరల్డ్ ప్రీమెచ్యూరిటీ డేను గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో doctor Rayapati Mamata, doctor Anitha, doctor Mahesh, doctor Jyothi Prakash Reddy, Apoorva, Tanveer Begum, Anuradha తదితరులు పాల్గొన్నారు. నెలలు తక్కువగా ఉండి జన్మించిన బేబీలతో ఎలాంటి ఇబ్బందులు ఉండవని వైద్యులు పేర్కొన్నారు. అత్యాధునిక పరికరాలతో ఆధునిక వైద్యం అందుబాటులోకి వచ్చిందని వారు వెల్లడించారు. రమేష్ హాస్పిటల్లో అత్యాధునిక వైద్య సేవలు పొంది పూర్తి ఆరోగ్యంతో పిల్లలు ఉత్సాహంగా ఉన్నారని తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అయ్యో అయ్యో, నా మనవరాలు చాలా బరువు పుట్టింది. ఇది బతికిద్దో బతకదో కూడా అనుమానంగా ఉంది.
ఈ బేబీకి చాలా కాంప్లికేషన్స్ వచ్చాయి, but we tried our best. ఇప్పుడు బేబీ చాలా హెల్తీగా ఉంది.
సరిగ్గా అర్థం కాలేదు, ఒకసారి మళ్ళీ మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మేడం, బేబీ డెలివరీ అయిపోతుంది కదా, ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా కేర్ చేయాలనేది చెప్పానండి. కంగారు మదర్ కేర్ అనేది ఇవ్వాలి. బేబీ అంటే బేబీ ప్రీటర్మ్ ప్రిమేచర్ కాబట్టి ఎక్కువ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే కొన్ని మిత్స్ అనేవి పాటిస్తారు. కాటుక పెడితే కళ్ళు బాగా కనిపిస్తాయి, పసుపోతే మాట్లాడతారు, ఇట్లాగా చెవిలో ఆయిల్ వేయాలి, ఇవేం చేయొద్దండి.
మరి ఏం చేద్దామమ్మా బాబుకి?
డాక్టర్ ఏదైతే చెప్పారో అదే చేద్దాం అత్తయ్య.
సరే అమ్మా, అయితే.
సరే అత్తయ్య.
సరే అమ్మా, బాబు ఏడుస్తున్నాడు కదా, బాబు ఒకసారి. సరే అత్తయ్య.
కంగ్రాచులేషన్స్ అండి. So next baby of Reshma. So congratulations to the baby of Reshma. Claps ఇద్దామా అందరం? Congratulations. So 1 minute continuous గా క్లాప్.
చేయమని చెప్తాను.
అంటే ఈరోజు నవంబర్ 17th every year మనము వరల్డ్ ప్రిమెచ్యూరిటీ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాము. దాని సందర్భంగా మనము మన కొత్త టీం ఏదైతే ఆస్టర్ రమేష్ హాస్పిటల్ గుంటూరు బ్రాంచ్లో బర్త్ అండ్ బియాండ్ నుండి కొత్త టీం జూలై 1 నుండి ఫామ్ అయ్యాము. ఈ కొత్త టీం నుండి మనం చాలా మంది బేబీస్ని, ఎస్పెషల్లీ ఎక్స్ట్రీమ్ ప్రీటర్మ్ బేబీస్ని, లెస్ దాన్ 28 వీక్స్కే బోర్న్ అయిన బేబీస్ని చాలా మందిని డిశ్చార్జ్ చేయడం అనేది జరిగింది. ఆ బేబీస్ని అందరినీ పిలిచి, వేరే ప్రీటర్మ్ ఇంకా 30 వీక్స్ పైన ఉన్న ప్రీటర్మ్ బేబీస్ని అందరినీ పిలిచి మనం ఈరోజు ప్రిమెచ్యూరిటీ డే సెలబ్రేషన్స్ అనేది ఆస్టర్ రమేష్ హాస్పిటల్ గుంటూరు బ్రాంచ్లో జరుపుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. And all babies are very well and doing well and హ్యాపీగా ఉన్నారు with happy families. We are also very happy.
Happy to see a lot of parents of all these premature babies. We as a అనుకుంటామండి. ఒక బేబీ అనేది it's very unfortunate premature బేబీగా పుట్టడం అనేది. ఎందుకంటే financially, emotionally takes lot from the parents. But mother side reasons వల్ల కానీ, బేబీ సైడ్ రీజన్స్ వల్ల కానీ, మాయం సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే ఇలా ప్రీటర్మ్ బేబీస్ పుడతారు. బట్ డెఫినెట్లీ అందరికి వచ్చే కామన్ క్వశ్చన్స్, ప్రీటర్మ్ బేబీగా పుడితే ఎదుగుదల ఎలా ఉంటుంది, వేరే బేబీస్తో పాటు ఈక్వల్గా ఉంటుందా, లేదా కొంతమంది చెప్తుంటారు మెదడు పరంగా సరిగ్గా డెవలప్మెంట్ ఉండదు అది ఇదని. మనం కనుక చూసుకున్నట్టయితే ఇప్పుడు ఆధునికంగా వైద్యం చాలా బాగా మెరుగుపడింది, చాలా అడ్వాన్సెస్ వచ్చినాయి మెడిసిన్స్లో. సో లాట్ ఆఫ్ రీసెర్చ్ జరుగుతూ ఉంది, ట్రైనింగ్ కానీ, డాక్టర్స్ వాళ్ళకున్న నాలెడ్జ్ కానీ, మనకున్న మెషినరీ కానీ, పరికరాలు కానీ, ఇప్పుడు ఇంక్యుబేటర్స్, లేటెస్ట్ వెంటిలేషన్స్ కానీ, అసలు చాలా సిగ్నిఫికెంట్గా మోర్టాలిటీ అనేది తగ్గిపోయింది. అంటే చాలా బాగా అవుట్కమ్స్ అనేది బాగా వస్తున్నాయి అన్నమాట. సో ఈవెన్ మనం ఇనీషియల్గా మేనేజ్మెంట్ అనేది బాగా చేసుకుంటే ఎన్ఐసీలో క్వాలిటీ ఆఫ్ కేర్ ఒక టీమ్ లాగా ఉండి, మంచి నర్సింగ్ స్టాఫ్ ఉండి, క్వాలిటీ ఆఫ్ కేర్ ఇనీషియల్గా మేనేజ్మెంట్ అనేది కనుక బాగా చేసుకుంటే, ఒక 4-5 నెలలు బేబీని కనుక బాగా చూసుకుంటే అవుట్కమ్స్ కూడా చాలా బాగా వస్తున్నాయండి. బేబీస్ కూడా వేరే బేబీస్తో పాటు ఈక్వల్గా ఇనీషియల్గా ఫస్ట్ 1.5 year, 2 ఇయర్స్కి ఈ గ్రోత్ పరంగా కానీ, డెవలప్మెంట్ పరంగా కానీ నార్మల్ బేబీస్ లానే ఉంటారు.
నవంబర్ 17 వరల్డ్ ప్రీమెచ్యూరిటీ డేగా సెలబ్రేట్ చేస్తున్నాము. ఇక్కడ గుంటూరులో చాలా మందికి ఏంటంటే 6th మంత్లో డెలివరీ అయినా, 7th మంత్లో డెలివరీ అయినా బేబీ బాగుంటుందా లేదా, అసలు వదిలేద్దామా అన్న డైలమాలో చాలా మంది ఉంటారు. బట్ ఈ రోజు మేము సక్సెస్ఫుల్గా ఇంతమంది డెలివరీ అయిన బేబీస్ మీ ముందు చూపిస్తున్నాము. అండ్ 6th మంత్లో డెలివరీ అయినా, 7th మంత్లో డెలివరీ అయినా ఏ కాంప్లికేషన్స్ లేకుండా వాళ్ళు బయటికి రాగలరు అనేది ఈ ఈవెంట్ ద్వారా మీకు చూపించాలని మేము చూపిస్తున్నాము. And thank you everyone.
Kothapeta Mallayyalingam భవనంలో సిపిఐ జిల్లా జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య మాట్లాడుతూ అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని విమర్శలు గుప్పించారు. ఎన్నికల సమయంలో నిరుద్యోగ యువత, రైతులు, ఉద్యానంగానికి చెందిన హామీల్లో ఏ ఒక్కటి అమలు కావడం లేదన్నారు. పేదలకు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పినా 2 సంవత్సరాలు గడిచినా ప్రభుత్వం దానిపై ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం దారుణమని పేర్కొన్నారు. బడ్జెట్ లో ₹1 కూడా కేటాయించకపోవడం పేదలపై తెరచాపా ద్రోహమని అన్నారు. అదేవిధంగా సిపిఐ శతాబ్ది మహాసభ ఖమ్మం నుంచి రాష్ట్ర రాజకీయాలకు, ప్రజా సమస్యల పరిష్కారానికి కొత్త దిశానిర్దేశం చేస్తున్నట్లు ఈశ్వరయ్య తెలిపారు.
సిపిఐ 100 ఏళ్లు నింపుతున్నటువంటి సందర్భంగా రేపు డిసెంబర్ 26వ తారీఖు ఖమ్మం పట్టణంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ అభిమానులు, ప్రజలను పెద్ద ఎత్తున సమీకరించి భారీ బహిరంగ సభను నిర్వహించబోతా ఉన్నాం. ఈ సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ భారతదేశంలో ఈ 100 ఏళ్ల కాలంలో దేశంలో ఉన్నటువంటి ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంస్కృతికపరమైనటువంటి పునరుజ్జీవనోద్యమానికి కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం ఊపిరిలు పోసినటువంటి సందర్భాన్ని, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం చేసినటువంటి త్యాగాలను మరొకసారి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు వివరించేటువంటి కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పూనుకుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు, కార్మికులకు, కర్షకులకు, అదేవిధంగా సకల జనానికి కూడా పిలుపునిస్తా ఉన్నాం. డిసెంబర్ 26వ తారీఖున చలో ఖమ్మం పేరుతో వేలాదిగా తరలి రమ్మని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయడంలో ఈరోజు వైఫల్యం జరుగుతూ ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో నిరుద్యోగ యువతకు సంబంధించి కానీ, విద్యారంగానికి సంబంధించి కానీ, వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయంలో కానీ ఏ ఒక్కటి కూడా అమలు కానటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు మేము అధికారంలోకి వస్తే 2 సెంట్లు పట్టణ ప్రాంతాల్లో, 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ 2 సంవత్సరాలు కావస్తా ఉన్నా ఇంతవరకు దానిపైన సీరియస్గా నిర్ణయం తీసుకుంది లేదు. పైగా దానికి కావాల్సిన బడ్జెట్లో కూడా కేటాయించినటువంటి పరిస్థితి ఒకవైపున కొనసాగుతుంది. 2014లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలందరికీ ఇల్లు కట్టిస్తామని చెప్పి వాగ్దానం చేసి టిడ్కో ఇళ్ళన్నీ కూడా నిర్మాణం చేపట్టారు. చాలా పెద్ద ఎత్తున ఇల్లు కూడా పూర్తి అయిపోయాయి. కానీ 15 సంవత్సరాలు కావస్తా ఉన్నా ప్రజలకు దాన్ని అందించేటువంటి పరిస్థితి కానీ వారికి హ్యాండెడ్ చేయడం కానీ ఇంతవరకు కొనసాగలేదు. కారణం ఏంటి?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.